హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేనైతే మీకు ఒక కొత్త రెసిపీని పరిచయం చేయబోతున్నానండి. అదే చిక్కుడుకాయ మీల్మేకర్ మసాలా కర్రీ అనమాట. చాలా రుచిగా ఉంటుందండి. మీరు మీల్మేకర్ ఫ్యాన్స్ అయినా చిక్కుడుకాయ ఫ్యాన్స్ అయినా ఒక్కసారి ఈ విధంగా కర్రీ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీనికోసం నేను చిక్కుడుకాయలు ముందుగానే వలిచి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లోకి జీలకర్ర వేసుకోండి. ఈ జీలకర్రతో పాటే మీల్ మేకర్ని తీసుకోవాలి. మీల్మేకర్ అనేది పైన రెడ్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అలాగే లోపల క్రిస్పీ కూడా రావాలన్నమాట. అలా వచ్చేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ కూడా బాగుంటుందండి ఈ మీల్మేకర్ తినేప్పుడు. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఈ ఫ్రై అయిన మీల్ మేకర్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసుకోండి. ఇవన్నిటిని వేసేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలి. చిక్కుడుకాయ కూడా వేసుకున్న తర్వాత చిక్కుడుకాయ అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసుకొని ఈ చిక్కుడుకాయ అనేది సాఫ్ట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఆయిల్లోనే బాగా మగ్గిపోతుందండి.
ఇప్పుడు ఇందులోకి
పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో గసగసాలు, మిరియాలు, లవంగాలు, అలాగే దాల్చిన చెక్క కూడా వేసి మిక్సీ పట్టానండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నిటిని వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం పేస్ట్, పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే వేయించి పెట్టుకున్న మీల్ మేకర్ని వేసుకోవాలి. మీల్మేకర్ కూడా వేసేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. దీన్ని కూడా కాసేపు మగ్గనివ్వాలి. మూత పెట్టి కాసేపు మగ్గనించండి. ఇదంతా బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత కారంని యాడ్ చేసుకోవాలి. నేనైతే రెండు టేబుల్ స్పూన్స్ వేసానండి. అలాగే ధనియాల పొడి వేసుకోవాలి ఒక టేబుల్ స్పూన్. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసుకొని ఇవన్నీ పొడులు బాగా కలిసేలాగా కలుపుకోండి. మసాలాలు ఏవి మాడకుండా లైట్గా వాటర్ చల్లుకొని అంతటినీ బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి.
చూడండి, ఈ విధంగా వాటర్ని చల్లుకొని కలిపేసుకొని మూత పెట్టి ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారంటే ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ meal maker masala curry ready అండి. చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీల్ మేకర్ తింటుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో పైనుంచి గార్నిష్ కోసం కొత్తిమీరని చల్లుకుంటే అంతే, రుచికరమైన కర్రీ రెడీ. ఒక్కసారి ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి ఈ కర్రీ వేసుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో యమ్మీ రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్.